బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ఆరు వారాలు పూర్తవగా వరుస అమ్మాయిలే ఎలిమినేట్ అవుతూ వచ్చేసారు. ఇప్పుడు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఒక అమ్మాయి ఖచ్చితంగా ఉండాలి. ఇందులో భాగంగానే దసరా సెలబ్రేషన్ అంటూ వైల్డ్ కార్డ్ ద్వారా దామిని, శుభశ్రీ, రతిక వీళ్ళు ముగ్గురిని అయితే వైల్డ్ కార్డ్కి హౌస్ లోపలికి పంపించారు. హౌస్ మేట్సే డిసైడ్ చేయాల్సి ఉంటుంది వీళ్ళలో ఎవరు హౌస్ లోపలికి ఎంటర్ అవ్వాలనేది. అయితే ఇక్కడ బిగ్ బాస్ మరో ట్విస్ట్ అయితే ఇచ్చేశాడు. ఎక్కువ ఓటింగ్స్ వేసిన వాళ్ళకి కాదు, తక్కువ ఓట్స్ ఎవరికైతే పడతాయో వాళ్ళనే హౌస్ లోపలికి పంపించబోతున్నాము అంటూ మరో ట్విస్ట్ అయితే కంటెస్టెంట్స్కి ఇవ్వబోతున్నారు. ఇక్కడ లీయెస్ట్ ఓటింగ్స్ అయితే రతికాకే పడుతూ వచ్చేసాయి. అలా హౌస్ లోపలికి ఎంటర్ అయిన కంటెస్టెంట్కి ఒక బంపర్ ఆఫర్తో హౌస్ లోపలికి అడుగు పెడతారు. అయితే ఆ అవకాశం, విలువైన బహుమతి ఎవరికి ఇవ్వాలనుకునేది రతిక ఇష్టం. ఇలా రతిక అయితే పల్లవి ప్రశాంత్కి అద్భుతమైన కానుక ఇచ్చి ఇప్పటి వరకు తనని ఎంతో నెగిటివ్ ఇంపాక్ట్ కలిగేలా చేసింది హౌస్లో ఉన్నప్పటి నుండి. ఇకపైన నా ఆట మరోలా ఉంటుంది నీతో అంటూ గేమ్ ప్లేతో అయితే హౌస్ లోపలికి రతిక అడుగు పెట్టైనుంది.
సరికొత్త.